చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏడవ జత వారు బయలుదేరాల. నాగూరు అజయవర్ధన్ రెడ్డి గారు, తాడిపత్రి, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరాల. ఆహాహాహాహా. ఆహాహాహాహా.
Sorry for the inconvenience అండి.
సమయం 5 నిమిషాలు. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 15 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. నిమిషం 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఏడవ జత వారు బయలుదేరావాల. నాగూరు అజయవర్ధన్ రెడ్డి గారు, తాడిపత్రి, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారు. ఆహాహాహాహా. కేకలు విజిల్స్.
ఏందన్నా?
అలాగే శివభక్తులు ఎవరైనా ఉంటే కూడా అన్నదాన కార్యక్రమానికి వెళ్ళి భోజనం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Thank you అండి. Thank you for coming live. Sorry for the disturbance.
ఏడవ జత వారు ఖాళీ కట్టాల. నాగూరు అజయవర్ధన్ రెడ్డి గారు, తాడిపత్రి, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారు. సమయం 4 నిమిషములు.
Thank you అండి ప్రతాప్ గారు. ఇంతకుముందు డేటా అయిపోవడం వల్ల
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 57 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
డేటా అయిపోవడం వల్ల లైవ్ కట్ అయిందండి.
అటు చివరికి వెళ్ళి తిరిగి 157 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
Sorry for the ఇన్కన్వీనియన్స్, మీ అసౌకర్యానికి చింతిస్తున్నాము.
సమయం 3 నిమిషములు. అలాగే గత సంవత్సరం రికార్డు తొలగిపోతే 2000 రూపాయలు కన్సలేషన్ బహుమతి.
నా సైరానా
ప్రకటించిన వారు ధర్మవరం దాసప్ప నాయుడు గారు, ఓబులవారిపల్లి వారు. 17 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 249 అడుగుల దూరాన్ని లాగితే డ్రాలో ఏ జతన కూడా ఒక జతకు మాత్రమే. డ్రాలో ఏ జతను కూడా ఒక జతకు. 17 రౌండ్లు పూర్తి చేసి 249 అడుగుల దూరాన్ని లాగితే 2000 రూపాయలు కన్సలేషన్ బహుమతి ప్లస్ 1000 రూపాయలు కన్సలేషన్ బహుమతి, మొత్తం 3000 రూపాయలు. అతి చివరికి వెళ్ళి తిరిగి 157 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో.
ఎవరు చెప్ప?
సమయం 2 నిమిషములు. 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 18 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 157 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్ లో 157 అడుగుల 8 ఇంచుల దూరాన్ని.